హలో అండి, మైసూర్ మల్లి సువాసనల రాణి, భారతదేశపు అందము. ఇది కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో ఎక్కువగా పెరుగుతుంది. ఇది గాఢమైన సువాసన కలిగిన మైసూర్ ప్రాంతానికి చెందిన మల్లె పువ్వు. దీనిని మల్లిక, చాందిని, యోగ్రా, జూహు అనే పేర్లతో భారతదేశంలో వివిధ ప్రాంతాలలో పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాలలో అయితే సెంటు మల్లి, బొంతమల్లి, బొండు మల్లి, కొండమల్లి, కాశ్మీర్ బోకే అని పిలుస్తారు. ఇది జాస్మిన్ సంబాక్ రకానికి చెందినది. ఇది ఒలియోసి కుటుంబానికి చెందినది. ఇది బహుళ రేకుల మల్లె రకము. దీని ఆకులు పెద్దవిగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ పువ్వులు బోకేలాగా గుండ్రంగా పూస్తాయి. మల్లెపూలు మామూలు మల్లెపూల కన్నా ఎక్కువ సువాసన కలిగి ఉంటాయి. అందుకే వీటిని సెంటు మల్లి, కాశ్మీర్ బోకే అని అంటారు. ఇది నిమ్మ మరియు కస్తూరి కలగలిపిన వాసన కలిగి ఉంటుంది. దీని సువాసనతో అత్తర్లు, సుగంధ ద్రవ్యాలు తయారు చేస్తారు. సెంటు మల్లె పూలను దేవుని పూజకు ఉపయోగిస్తారు. ఇవి బోకేలాగా ఉంటాయి కాబట్టి అలంకరణకు బాగా ఉపయోగపడతాయి. ఇవి వివాహాలలో వాడే పెళ్లి దండలకు ప్రసిద్ధి. అద్భుతమైన ఘాటైన తీయని సువాసన చల్లదనాన్ని, తాజాదనాన్ని ఇస్తుంది. ఇది దక్షిణ భారతదేశంలో సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. GI tag చేయబడిన పువ్వు. దీనిని ఒక మొక్క నాటితే చాలు, వందల మొక్కలు పుట్టుకొస్తాయి. ఇవి చాలా గుబురుగా పెరుగుతాయి. 3 అడుగుల నుండి 6 అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. ఇది కొంచెం తేమ కలిగిన ప్రదేశంలో అయితే బాగా పెరుగుతుంది. పల్లెటూర్లలో అయితే కాలవ గట్లపై ఎక్కువగా పెంచుతారు. 40 సంవత్సరాల క్రితం అమ్మాయిలకు ఇది చాలా సుపరిచితమే. ఈ తరం అమ్మాయిలకైతే అంతగా తెలియదు. ఇప్పుడు దీనిని టెర్రస్ గార్డెన్లో కూడా చక్కగా పెంచుకుంటున్నారు. ఎక్కడైనా ఒక చిన్న మొక్క తెచ్చి నాటుకుంటే చాలా బాగా పువ్వులు పూస్తాయి.